A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ kotananduru. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
A K media న్యూస్కి స్వాగతం.
మట్టి వినాయకులను పూజించి పర్యావరణాన్ని కాపాడండి. మట్టి వినాయకుల ప్రతిమలను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగ వెంకట కృష్ణారావు ప్రజలకు పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా కోటనందూరులో తన స్వగృహం నందు ప్రజలకు, బాటసారులకు సుమారు ఐదు వందల వినాయక మట్టి ప్రతిమలను మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ వెలగ వెంకట గంగాధర రంగనాయకులు మరియు వీరి కుమారుడు వెలగ వెంకట కృష్ణారావులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలతో కోటనందూరు టీడీపీ సీనియర్ నాయకుడు గాడి రాజాబాబు, మండల పార్టీ ప్రెసిడెంట్ పోతల సూరిబాబు ఆధ్వర్యంలో ఈరోజు మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశామని, ప్రస్తుత కాలంలో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ మరియు కొన్ని రసాయనాలతో కూడిన రంగుల విగ్రహాలు వాడటం వలన మరియు నిమజ్జన సమయంలో నీరు, వాతావరణం కలుషితమై ప్రజల ఆరోగ్యాలకు ముప్పు వాటిల్లుతుందని, అందువలననే ఈరోజు మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారు, అలాగే మన నియోజకవర్గం తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ యనమల దివ్య గారు, ఆ ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు ఆదేశాల మేరకు కోటనందూరు మండలంలో మండల నాయకులు పోతల సూరిబాబు గారు, అలాగే మాజీ అధ్యక్షులు గాడి రాజబాబు గారు ఆధ్వర్యంలో కోటనందూరు గ్రామంలో ఆ మా మా ఇంటి వద్ద పర్యావరణ పరిరక్షణకై వినాయక చతుర్థి, వినాయకుడు అనేసరికి అందరికీ పరిరక్షణగా ఉంటాడు కాబట్టి వారు ఆ కలర్ బొమ్మలు కలర్ కలర్ వేసిన బొమ్మలు వాడకుండా మట్టి బొమ్మలే శ్రేష్టం అని చెప్పి మట్టి వినాయకుడిని పూజిద్దామని చెప్పి వినాయక చతుర్థి ఎల్లుండి కాబట్టి ఈ రోజు మట్టి వినాయకుళ్ళు రెండు వందలు సుమారు రెండు వందల ప్రతిమలు మనం పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఈ నియోజకవర్గంలో అలాగే రాష్ట్రంలో అలాగే దేశంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పంట పంట కూడా బ్రహ్మాండంగా పండి ధనధాన్యాలతో అందరూ కూడా ఏ విఘ్నాలు కలగకుండా ఆ వినాయకుడికి తొలి పూజ చేస్తాం కాబట్టి వినాయకుడిని కొలుచుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు శ్రీ వెలగా వెంకట రంగనాయకులు గారు, వారి కుమారులు వెంకట కృష్ణారావు గారు చేతుల మీదుగా kotananduru గ్రామంలో పర్యావరణ పరిరక్షణ కావాలి కాబట్టి దాని నిమిత్తం ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకుంది కాబట్టి రామకృష్ణ గారు, ఆ రాజబాబు గారు, పోతల సూరిబాబు గారు వీరి సూచన మేరకు ఈ కార్యక్రమం జరిగింది. ఈ ఇక్కడ ఈ ప్రతిమలను మట్టి వినాయకుడు తయారు తయారీ చేయించి ఆ వినాయకుడికి పూజలు పూజలు చేయించాలని ఆయన కోరికగా, మన రంగనాయకుల గారి కోరికగా ఈ ఈ కార్యక్రమం జరిగింది. అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా మొట్టమొదటిగా మన హిందూ హిందూ సమాజం అంతా పూజించేది వినాయకుడిని. ఇది మనం గుర్తుంచుకోవాలి. మన మనకి కుటుంబ ప్రభుత్వానికి మనకి ఆ సంక్షే అష్ట ఐశ్వర్యాలతో తొలతోగాలన్నా, విఘ్నాలు తొలగాలన్నా వినాయకుడిని మనం అందరం పూజించుకోవాలి. దీన్ని మనం గుర్తుంచుకోవాలి. జై, అందరికీ నమస్కారం. జై బోలో మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి.